యాంకర్ Srimukhi హోస్ట్గా, ముక్కు అవినాష్, ఎక్స్ప్రెస్ హరి ఎంటర్టైనర్లుగా నడుస్తున్న ఆదివారం విత్ స్టార్మా పరివారం షో ఆడియన్స్ని ఆకట్టుకుంటోంది. ప్రతి వారం ఏదో ఒక సీరియల్ లేదా బిగ్ బాస్ సెలబ్రిటీలను తీసుకొచ్చి ఎంటర్టైన్ చేస్తుంటారు. అయితే ఈ షో తాజాగా నూట డెబ్బై ఐదు ఎపిసోడ్లకి చేరుకుంది. ఇందుకు సంబంధించిన ప్రోమోని తాజాగా వదిలారు. ఈ ఎపిసోడ్కి కావ్యశ్రీ, ప్రియాంకా జైన్, శోభా శెట్టి, RituChowdary, అర్జున్ అంబటి, ఇమ్మాన్యువెల్, అమర్దీప్ సహా పలువురు సెలబ్రిటీలు గెస్టులుగా వచ్చారు. ఇక కావ్యని చూడగానే హరి ఓ డైలాగ్ వేశాడు. మన షో ఎపిసోడ్ల నెంబర్ ఎలా పెరుగుతోందో కావ్య అందం కూడా అలా పెరుగుతోంది అని హరి అన్నాడు. దీనికి అవినాష్ కౌంటర్ వేశాడు. ఈవిడ అందం పెరుగుతోంది కాని నీ కామెడీయే పెరగట్లేదు అంటూ అవినాష్ పంచ్ వేశాడు. ఇక ఇమ్ముని చూడగానే నా తమ్ముడు జెమ్ అండి అంటూ అవినాష్ అన్నాడు. దీంతో ఎహ్ జెమ్ లేదు గమ్ లేదు అంటూ ఇమ్ము పంచ్ వేశాడు. తర్వాత రాను రాను అంటూనే చిన్నదో సాంగ్కి రీతూ డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. అయితే ఆ తర్వాత రీతూని చూడగానే Srimukhi ఓ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగింది. సర్లే కాని ఏ గుడిలో పెళ్ళో చెప్తే భోజనాలకి వచ్చేస్తాం మేము అని అనగానే ఎవరి పెళ్లి అంటూ రీతూ షాక్ అయింది. నీది డీమాంది, వాణ్ణడిగితే కాదక్కా నువ్వలా అనకక్కా అంటాడు అంటూ కామెడీ చేసింది Srimukhi. ఇక ప్రియాంకాని చూడగానే సాహసవీరుడు సాగరకన్య సినిమాలో సాగరకన్య ఇలానే ఉంటుంది కదా ఫ్రెండ్స్ అంటూ Srimukhi డైలాగ్ కొట్టింది. ఇక ప్రియాంకతో కలిసి హరి డాన్స్ చేశాడు. అలానే కావ్యతో కలిసి ఇమ్ము చేసిన డాన్స్ కూడా అదిరింది. మొత్తానికి నూట డెబ్బై ఐదవ ఎపిసోడ్ అయితే గట్టిగానే ప్లాన్ చేశారు. బిగ్ బాస్ సీజన్ నైన్లో రీతూ డీమాన్ జోడీ నడిపిన లవ్ ట్రాక్ తెలిసిందే. బయటికొచ్చిన తర్వాత కూడా ఈ జోడీకి క్రేజ్ బాగానే ఉంది. దీంతో బీబీ జోడీ సీజన్ టూలో కూడా వీళ్లకి అవకాశమిచ్చింది స్టార్మా. ఈ షోకి ఇటీవలే Ritu Demon wild card entry ఇచ్చారు. పలు ఇంటర్వ్యూల్లో కూడా వీళ్ల రిలేషన్ గురించి అడగ్గా మేము మంచి ఫ్రెండ్స్ అంటూ డీమాన్ చెప్పాడు. రీతు మాత్రం ఎప్పుడడిగినా సరే సైలెంట్గా నవ్వేసి తప్పించుకుంటోంది.